వైష్ణవి 12వ భాగం, ముగింపు భాగం. రాధా చెంపలు వాచిపోయి ఉన్నాయి. దాంట్లో అశ్విన్ చేతివేలి ముద్రలు కనబడుతున్నాయి. తల వంచుకుని అతను చెప్పిన నిజాలు విని శిలలాగా అయిపోయింది మీనాక్షి. రాధా ఇంకా అదే భావనతో మాట్లాడుతున్నాడు. తప్పే, ప్రతాప్ చేసిన పనులన్నిటికీ వాడికి సహాయపడడం తప్పే. వాడు నిజంగానే శ్వేతాని ఇష్టపడుతున్నాడు అనుకునే వాళ్ళ పెళ్లి చేశాను. కానీ ఇలా మధ్యలో ఆమెను వదిలేసి వచ్చేస్తాడని నేను అనుకోలేదు. శ్వేత వాడిని నమ్మే వచ్చింది. ఆమె ఎక్కువ చదువుకోలేదు, కొంచెం కష్టపడిన కుటుంబం, ఎవరి దగ్గర ఎక్కువగా మాట్లాడదు. అందువల్ల ప్రతాప్ చెప్పినదంతా అలాగే నమ్మింది. కానీ ప్రామిస్గా చెబుతున్నా అన్నా, వీడి పేరు మార్చి చెప్పిన విషయం నాకు తెలియనే తెలీదు. ఒక 4 నెలలకు ముందే శ్వేత ఇంటికి వీడు వెళ్లడం లేదని తెలిసింది. ఎందుకు అని అడిగాను. నాకు తనకు పట్టం లేదు, వాళ్ళింటికి వెళ్ళిపోయింది అని చెప్పాడు. నేను అది నిజమా అబద్ధమా అని కూడా అన్వేషించలేదు. నా పని చూసుకుంటూ ఉండిపోయాను. ఆ అమ్మాయి అదే ఇంట్లో ఉంటోందా లేదా అనేది వెళ్ళి చూడలేదు. లేదన్నా, ప్రతాప్ మీద నాకెప్పుడూ అనుమానం వచ్చిందే లేదు. కానీ పోయిన నెల ఆమె గవర్నమెంట్ ఆసుపత్రి నుండి బయటికి వస్తున్నప్పుడు చూశాను. గుర్తు తెలియకుండా మారిపోయింది. గర్భంతోనూ ఉంది. అశ్విని చూపులు తన తమ్ముణ్ణి కాల్చివేశాయి. అవమానంతో తల వంచుకున్నాడు ప్రతాప్. అప్పుడు నాకు ప్రతాప్ మీద అనుమానం వచ్చింది. అదే సమయంలో వాడికి మీ ఇంట్లో పిల్లని వెతుకుతున్నారని తెలిసింది. అందువలన ప్రతాప్ దగ్గర కూడా చెప్పకుండా శ్వేతాని వెళ్ళి కలిశాను. ఆమె చెప్పిన తర్వాతే వీడు ఆమెను వదిలేసి వచ్చాడని తెలిసింది. తిండికి కూడా దారిలేని పరిస్థితుల్లో కడుపులో బిడ్డతో ఆమె నిలబడ్డ అవతారం చాలా బాధ పుట్టించింది. చేతి ఖర్చులకు కొంత డబ్బు ఇచ్చి వచ్చాను. వీడి దగ్గర అడిగావా? అడిగాను. ఏమిట్రా ఇలా చేశావు అని. 10 పైసలు కూడా లేని దాన్ని పెళ్లి చేసుకుని ఏం చేయమంటావు? మా మామయ్య వారసుడే లేని కోటీశ్వరుడు. ఆయన కూతుర్ని పెళ్లి చేసుకుని ఆయన మొత్తం ఆస్తికి వారసుడిని అవ్వబోతున్నాను. ఇలాంటి సమయంలోనే ఆమె గురించి మాట్లాడి కోపం తెప్పించకు అని తిట్టాడు. డబ్బు ఆశ ప్రతాప్ కళ్లను మూసేసింది. ఇక ఖచ్చితంగా శ్వేతతో చేరడని తెలిసింది. అందువల్ల పోయిన నెల ఒకరోజు మళ్లీ శ్వేత వాళ్ళింటికి వెళ్ళాను. వెళ్ళి నీ భర్తకు ఇంకొక చోట పెళ్ళైపోయింది, నువ్వు సైలెంట్గా మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పాను. వైష్ణవి కోపంగా అడగగా మౌనంగా తలాడించాడు. ఏమయ్యా, ఆమె మీద అంత అక్కర పెట్టుకున్నావే, ఆమె ఇలా కష్టపడడాన్ని చూసి వీళ్ళింటికి వచ్చి పెద్దవాళ్లతో చెప్పుండొచ్చు కదా. అయ్యో, ప్రతాప్ నన్ను చంపేస్తాడు, నా దగ్గరైనా చెప్పుండొచ్చు కదరా. అశ్విన్ అడగగానే అతను అవస్థపడ్డాడు. లేదన్నా, మిమ్మల్ని చూస్తేనే మాకందరికీ చాలా భయం. దాంతోపాటు మిమ్మల్ని ఒక కఠినమైన పోలీస్ అని ప్రతాప్ చెబుతాడు. చెప్పుంటాడు. 5 నిమిషాల్లో నా పెద్ద కొడుకుపై 1000 నేరాలు మోపినవాడే. నోరంతా విషం. ఎంత స్వార్థం. మీనాక్షి, నీ ప్రియమైన కొడుకు చేసిన కార్యాలను చెవులారా విన్నావుగా.
అన్ని తప్పులను ఈ కుక్క చేసేసి ఎంత సులభంగా పెద్దవాడి మీద నెపం వేశాడు. చెప్పు, వీడిని ఏం చేద్దాం? పెద్దవాడి దగ్గర చెప్పి జైల్లో పెట్టిద్దామా? జీవితాంతం జైలు కూడు తిన్నయి గంగాధరం కోపంగా చెప్పగా మీనాక్షి దగ్గర కొంచెం కూడా కదలిక లేదు. కళ్ళల్లో మాత్రం నీరు నిలబడలేక దారగా బయటకు వచ్చింది. వైష్ణవి గొంతు సవరించుకుంది. సార్, ఇతన్ని జైల్లో పెట్టించినందువల్ల ఎవరికి లాభం? ఏంటమ్మా చెబుతున్నావు? ఈయన బిడ్డకు మీ వారసుణ్ణి మోస్తూ ఒకత్తి అనాథగా నిలబడుందే, ఆమెకు ఏం చేయబోతున్నారు? మీనాక్షి మెల్లగా తలెత్తింది. మీ అబ్బాయికి ఆమెతో కలిసి జీవించడం ఇష్టమా లేదా అనేది ముఖ్యం కాదు. మీ ఇంటి వారసుడు అనాథ అవ్వకూడదు. ఏమిటి? శ్వేత చెప్పిందే చెబుతున్నా. పాపము నేరము ఆడవాళ్ల నెత్తిమీదే కదా పడుతోంది. తనకేమీ తెలియనట్లు మీ అబ్బాయి వేరుగా వచ్చేశాడు. కానీ ఆమె కడుపులో బరువుతో ఊళ్ళో వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పలేక, జీవించడానికి దారి తెలియక ఆత్మహత్య చేసుకుంటానంటోంది. వద్దు వద్దు మీనాక్షి అరిచింది. అలా జరగకూడదు. అయ్యో, ఆ పాపం మనల్ని ఊరికే వదులుతుందా? ఇక అంతా మీ చేతుల్లోనేనమ్మా ఉంది. ఏంటమ్మా చెప్పడానికి ప్రయత్నిస్తున్నావు? మీనాక్షి చేతులు వైష్ణవిని పట్టుకున్నాయి. శ్వేత యొక్క ఆరోగ్యం ఇప్పుడు అస్సలు బాగాలేదు. చాలా క్రిటికల్గా ఉంది. ఆమెకు, ఆమె బిడ్డకు మీరు మీ ఆదరణే అవసరం. మీ కోడలుగా ఆమెను ఓకే అనుకుని ఆమెకు ఇక మీదైనా ప్రశాంతమైన జీవితాన్ని ఇవ్వండి. ఖచ్చితంగా నా కోడల్ని నేను పిలుచుకు వస్తాను. ఇక మీదట ఆమె ఈ ఇంటి అమ్మాయి. అమ్మా! కోపంగా అరిచాడు ప్రతాప్. అరవకు, అరిచే అర్హత కూడా నీకు లేదు. నిన్ను నా కొడుకుగా, అంతెందుకు ఒక మనిషిగా కూడా నేను గుర్తించడం లేదు. ఎందుకో తెలుసా? నిన్ను అమితంగా ప్రేమిస్తున్న నా నమ్మకాన్ని మాత్రమే కాదు, నిన్నే ప్రేమిస్తూ నిన్నే నమ్ముకుని వచ్చిన ఆ అమ్మాయి నమ్మకాన్ని కూడా వమ్ము చేసేశావు. ఇక జీవితంలో నువ్వు నాతో మాట్లాడకూడదు. ఖచ్చితమైన స్వరంతో చెప్పిన తల్లిని చూసి బెదిరిపోయాడు ప్రతాప్. అశ్విన్ తల్లిని కావలించుకున్నాడు. ఏంటమ్మా ఇది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అశ్విన్, నేను నా కోడల్ని చూడాలి. నన్ను తీసుకుని వెళ్తావా? ఖచ్చితంగా వెళ్దామమ్మా. వెళ్దామయ్యా. ఏయ్, నువ్వెందుకురా ఇంకా ఇక్కడే నిలబడున్నావు? పోరా అన్న వెంటనే భయంతో బిక్కచచ్చిపోయి ఉన్న రాధా వదిలిందే చాలని పరిగెత్తాడు. అందరూ బయటికి వచ్చి కారెక్కి అంతవరకు కోపంతోనూ అవమానంతో ముఖాన్ని తిప్పుకుని నిలబడ్డ ప్రతాప్ తటపటాయిస్తూ కారులో ఎక్కాడు. కారు బయలుదేరింది. మీనాక్షి తన పక్కనే కూర్చున్న వైష్ణవిని అప్పుడే ప్రశాంతంగా చూసింది. కారు నడుపుతున్న పెద్ద కొడుకుని పిలిచింది. అశ్విన్! అమ్మా, ఈ అమ్మాయి ఎవరని నువ్వు ఇంతవరకు చెప్పలేదే? ఆమెనా? ఆమె ఒక దేవత అమ్మా అన్నాడు నవ్వుతూ. ఏమిటి దేవతనా? అవునమ్మా, అవతలి వారి కోసం శ్రమపడుతున్న, అవతలి వారి మంచినే ఆలోచిస్తున్న దేవత. కష్టపడే ప్రాణులను చూసి కన్నీరు చిందే ఒక అద్భుతమైన మనసు కలిగిన దేవత. నేను చెప్పానే నా వ్రతాన్ని ఒక అమ్మాయి భంగం చేసిందని. వైష్ణవి మొహం ఎర్రగా మారింది. గంగాధరం కొడుకును పిలిచారు. రే, నువ్వు మాట్లాడేది ఈ అమ్మాయి సిగ్గుపడటము చూస్తే ఇది ఇంకోలాగా కనపడుతుందే. నువ్వు కూడా తమ్ముళ్లాగా. చచ, ఈమె మీ పెద్ద కోడలు నాన్న. మీ అంగీకారంతోనే పెళ్లి చేసుకోవాలని నా మనసును ఆమె దగ్గర కూడా ఇంకా చెప్పలేదు. సంతోషంగా పెళ్లి చేసుకోరా. అమ్మాయి మహాలక్ష్మిలాగా ఉంది. అమ్మాయి మనసు ఎంత సున్నితమో నేరుగానే చూశాము అంటూ మీనాక్షి వైష్ణవిని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. వైష్ణవి సంతోషంలో మునిగి తేలింది. అశ్విన్ యొక్క గెలుపు నవ్వు ఆమె మీద పువ్వుల వర్షాన్ని కురిపించింది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి.
తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.